నమస్తే, welcome to SP news. Gammon బ్రిడ్జిపై మరమ్మతులకు గురైన ప్రాంతాన్ని పరిశీలించడం జరిగిందని రాష్ట్ర రవాణా, రోడ్లు, భవనాలు ముఖ్య కార్యదర్శి పిఎస్ ప్రద్యుమ్న తెలిపారు. జిల్లా collector doctor K Madhavilatha, SPP Jagadish, R&B chief engineer మరియు రాష్ట్ర రహదారులు అభివృద్ధి corporation managing director L Srinivasa Reddy, sub collector Ashutosh Srivastav, EEA Srikanth, R&B EE SBA Reddy, DE BVV Madhusudan Rao, DSP KCH Ramarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ముఖ్య కార్యదర్శి పిఎస్ ప్రద్యుమ్న మాట్లాడుతూ గామన్ బ్రిడ్జికి చెందిన సాధారణ తనిఖీల్లో భాగంగా నిర్వహణ సంస్థ 56, 57 మధ్య స్పాన్ వద్ద సాంకేతిక పరమైన లోపం గుర్తించడం జరిగిందన్నారు.
అరే పర్వాలేదు, నాకు చెప్పండి.
డ్యామేజ్ అన్ని చేస్తున్నాం సార్. వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా డ్యామేజ్ అని చెప్పి ఇస్తున్నాం. వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు మీరు అనేది కన్స్ట్రక్షన్ రిప్లేస్ అనేది సరైన సార్. అది మెటీరియల్లో మనకు రైలింగ్స్ కూడా మనం ఎరెక్ట్ చేసి టెస్టింగ్ చేస్తాం. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎరెక్ట్ చేసి రోడ్ చేస్తాం. మెటీరియల్ గతంలో
बेरिंग को आप रिप्लेस करना ही है। जनरली आप बेरिंग मतलब फ्रीक्वेंसी क्या है रिप्लेस करना? As and when damage. There is no say that 10 years, every 10 years, every 5 years.
Every time
So మీరు ఆల్ now నేను ఏమడుగుతున్నా అంటే అన్ని మీకు ఆల్మోస్ట్ అన్ని కన్స్ట్రక్షన్ ఫ్లైఓవర్స్ కూడా ఇదే టెక్నాలజీలో మీరు చేస్తున్నారు. సరే.
ఈ బ్రిడ్జ్ ఏమైతే గోదావరి మీద కొవ్వూరు దగ్గర బ్రిడ్జ్ ఏమైతే ఉందో దాదాపుగా 4 కిలోమీటర్లు లెంత్ ఉంది బ్రిడ్జ్. ఇందులో దాదాపుగా 80 స్పాన్స్ ఉన్నాయి. అందులో ఒక్క స్పాన్ కింద నిన్న ఇంజనీరింగ్ వాళ్ళు రొటీన్ ఇన్స్పెక్షన్ చేస్తున్నప్పుడు బేరింగ్ అంటే వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చినాయి వెహికల్ పాస్ అవుతున్నప్పుడు. మరి ఈ వైబ్రేషన్ ఎందుకు వచ్చింది అని వాళ్ళు చెక్ చేసినప్పుడు పిల్లర్ పైన స్లాబ్ రెస్ట్ అవుతుంది. ఆ స్లాబ్ రెస్ట్ అవడానికి పిల్లర్కు స్లాబ్ మధ్య బేరింగ్స్ ఉంటాయి. ఈ బేరింగ్స్ ఎందుకు పెడతామంటే మరి సివిల్ ఇంజనీరింగ్లో భాగంగా షాక్ అబ్జార్బ్ చేసుకోవడానికి, వైబ్రేషన్స్ అబ్జార్బ్ చేసుకోవడానికి బేరింగ్స్ పెట్టడం జరుగుతుంది. ఇది ఇంజనీరింగ్ డిజైనింగ్లో ఒక భాగం ఉంది. ఆ బేరింగ్ డ్యామేజ్ అయినట్టు మరి వీళ్ళు వైబ్రేషన్ ఎందుకు వస్తూ ఉంది అని చూస్తే బేరింగ్ డ్యామేజ్ అయినట్టు వాళ్ళు నిర్ధారించారు. ఈ బ్రిడ్జ్ ఇప్పుడు పాత్ కన్స్ట్రక్షన్స్ ని ఒక కంపెనీ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఆ మెయింటెనెన్స్లో భాగంగా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. మరి చెక్ చేసినప్పుడు వాళ్ళకి ఈ విషయము వాళ్ళకి తెలిసింది. ఈ బేరింగ్స్ని ఇప్పుడు రీప్లేస్ చేయాలి. సో దయచేసి ఇది బ్రిడ్జ్ కూలింది అనేది మాత్రం మీరు చెప్పొద్దు. బ్రిడ్జ్ స్ట్రక్చర్ బాగానే ఉంది, బట్ బేరింగ్స్ పోయినాయి. సో ఈ బేరింగ్స్ని రీప్లేస్ చేయాలా, దానికి ఒక పద్ధతి ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే బేరింగ్స్ రెడీమేడ్గా అవైలబుల్గా ఉంటే అది వెంటనే తెచ్చుకొని ఆ కార్యక్రమము రీప్లేస్ చేసే ఒక కార్యక్రమం వెంటనే మొదలెట్టవచ్చు. బేరింగ్స్ అవైలబుల్ లేకపోతే, ఎందుకంటే ప్రతి బ్రిడ్జ్ కూడా బేరింగ్ ఒక డైమెన్షన్ ఆ బ్రిడ్జికి సరిపోయే డైమెన్షన్ ఉంటుంది. సో అందుకే ఏ బేరింగ్ రీప్లేస్ చేయాలన్నా జనరల్గా అది ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి చేయించాలా. సో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయడానికే 4-5 రోజులు పట్టవచ్చు. అక్కడి నుంచి తీసుకురావడము, మళ్ళా ఇక్కడ ఆ బేరింగ్స్ని రీప్లేస్ చేయడానికి దానికి పద్ధతి ఉంటుంది. సో ఇవన్నీ చూసి టైము ఎంత పడుతుంది అన్నటువంటిది, బేరింగ్స్ ఒకవేళ రెడీమేడ్గా అవైలబుల్ ఉంటే మరి 7 నుంచి 10 రోజులు పడుతుంది అనేది ప్రాథమికంగా మరి ఇంజనీర్స్ వాళ్ళు అంచనా వేస్తా ఉన్నారు. బేరింగ్స్ ఒకవేళ అది ప్రత్యేకంగా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే దాదాపుగా 15 నుంచి 20 రోజులు పడుతుంది టైము అనేది అంటున్నారు. అయితే ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు పడుతుంది అనేది రేపు చెప్పగలం. ఎందుకంటే బేరింగ్స్ రెడీమేడ్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తున్నాము. అది భోపాల్ కానీ పూనా కానీ లేదా కలకత్తాలోనే అది ఆ బేరింగ్స్ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఈలోగా ఏంటంటే ఈ బ్రిడ్జ్ ఇటు సైడ్ ట్రాఫిక్ సంపూర్ణంగా ఆపేసి పక్కన ఉన్నటువంటి ఏమైతే ఈ బ్రిడ్జ్ వెనక భాగంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. సో పక్కనున్న బ్రిడ్జ్ లో ప్రస్తుతానికి 2 and 4 అంటే బోత్ వేస్ ట్రాఫిక్ మరి అలో చేయడం జరిగింది. సో ఏదైనా కానీ మిగతా చోట ఏమైనా ఇబ్బంది ఉందా అనేది కూడా మరి డ్రోన్ ద్వారా, ఎందుకంటే బేరింగ్స్ కింద ఉంటాయి కాబట్టి, బ్రిడ్జ్ కింద ఉంటాయి కాబట్టి డ్రోన్ ద్వారా నేను చెక్ చేయగలుగుతాను. ఇంజనీర్స్ వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారు.
హెవీ లోడ్స్ వ్యవహారాలు వెళ్తున్నాయి కదా సార్, ఆ వే.